ఆపరేటింగ్ అనేది ఈజీ, అంటే మనం అనుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనిపిస్తుంది, కానీ ఆపరేటింగ్ ఒక వన్ డేలో నేర్చుకున్నాను నేను.
హ్మ్. హ్మ్. ఎట్లా ఎట్లా నేర్చుకున్నావు అన్న?
దీని ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు, డ్రోన్ ఇచ్చిన వాళ్ళు, డ్రోన్ అమ్మే వాళ్ళే.
డ్రోన్ అమ్మే వాళ్ళే ట్రైనింగ్.
మనకు నల్గొండలో తీసుకున్నాను ఫస్ట్, విఘ్నేశ్వర డ్రోన్స్ అని వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చింది మాకు అక్కడనే.
హ్మ్. హుహు. ఎప్పుడు తీసుకున్నావు అన్న ఇది?
3 years back తీసుకున్నాను. 2 years back.
ఏది 4?
లేదు లేదు, ఒకటి తీసుకున్నా ఫస్ట్, దాని తర్వాత ఇది తీసుకున్నాను ఇంకొకటి.
ఓకే. అంటే ఎందుకు మంచి లాభం వచ్చిందా?
కొంచెం లాభంగా ఉన్నందుకు మళ్ళీ ఒకటి తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొక 1 year కింద రెండు తీసుకున్నాను, రెండు డ్రోన్ తీసుకున్నాను, 4.
ఇంకో 2 డ్రోన్‌లు తీసుకున్నావు. మొత్తం ఇప్పుడు 4 డ్రోన్‌లు ఉన్నాయి. ఆ! ఇప్పుడు ఇవి ట్రాక్టరు, ఈ హార్వెస్టర్ ఇవన్నీ ఉన్నాయన్నారు కదన్న.
అవునవును,
దాంతోటి ఏం లాభం దొరకలేదా ఇవి తీసుకున్నారు?
లాభంతో కొంచెం బెటర్గా ఉంది దీనితో. మెయింటెనెన్స్ కానీ రిస్క్ తక్కువ, మెయింటెనెన్స్ తక్కువ, దానికని బెటర్ అనిపించి డ్రోన్ తీసుకున్నాను.
ఓకే. హ్మ్. బెటర్ అనిపించి ఇగ ఈ డ్రోన్ స్ప్రేలు తీసుకున్నాం. 2 years back first ఒకటి కొన్నారు డ్రోన్ స్ప్రేయర్.
ఓకే,
అది అప్పుడు ఎంత పడ్డది?
6 లక్షలు పడింది.
6,00,000.
5,80,000.
హ్మ్. మీకేమన్నా సబ్సిడీలు అట్లా ఇట్లా ఏమన్నా వస్తాయా? లేకపోతే మనం మొత్తం కొనుక్కున్నట్టే.
లేదు లేదు, డైరెక్ట్ క్యాష్ కొన్నాను, బై క్యాష్లో ఉంది.
అదే రేటు ఉన్నాయా? ఇంక ఇప్పుడు ఎక్కువ?
ఇప్పుడు 5,80,000కు ఒకటి తీసుకున్నాను, 4,80,000కు ఇంకొకటి తీసుకున్నాను.
హ్మ్.
మొన్న 6 months back తీసుకున్నది 4,20,000కు రెండు తీసుకున్నాను.
హ్మ్. అంటే ఇందులో ఎంత కెపాసిటీ అనేది అట్లా ఉంటాయా?
కెపాసిటీ వచ్చేసి 16 లీటర్ వెయిట్ లిఫ్ట్ చేస్తాయి.
హ్మ్.
మనకి ఎకరికి యావరేజ్గా చూసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి 12-11 లీటర్ల ట్యాంక్ వేసినాం మేము.
హ్మ్. ఒక ఎకరానికైతే 11 లీటర్ల వరకి సరిపోతది.
ఒక సరిపోతుంది.
హ్మ్.
దీని కెపాసిటీ వచ్చేసి 16 లీటర్ల వాటర్ అయినా లిఫ్ట్ చేయగలుగుతుంది, 25 kgs అయినా లిఫ్ట్ చేయగలుగుతుంది.
అన్న మామూలుగా ఇప్పుడు ఈ ఏ ఏ పంటలకి స్ప్రే చేస్తారు? అలాగే ఇప్పుడు డేకి ఎన్ని ఎకరాల వరకు స్ప్రే చేస్తారన్న వీటితోటి?
మా ఊర్లో మా దగ్గర మామూలుగా పత్తి, వరి, మిర్చి, పల్లి, మినుము, పెసర, శనగ వీటి వరకు చేసినాము. మామూలుగా నేను దీంతో టార్గెట్ అంటే ఒకరోజు టార్గెట్గా పెట్టుకుంటే 84 ఎకరాలు స్ప్రే చేయగలిగిన.
టార్గెట్ పెట్టుకుంటారా మామూలుగా ఎట్లా రోజు ఖచ్చితంగా అయితే మీరు పక్క ఊర్ల నుంచి?
లేదు లేదు, అంటే రోజు అలా కాదులే, 84 ఎకరాలు రోజు కాదులే, కానీ ఆ రోజు కొంచెం పని ఎక్కువ ఉండి ఖచ్చితంగా కావాలి కావాలని చేసేసరికి అంతవరకు చేయగలిగిన ఒకరోజు.
హ్మ్. ఇప్పుడు మీరు కూడా వ్యవసాయం చేస్తారు, కౌలుకి ఇచ్చిర్రు అన్నారు కదా కొన్ని.
అవునవును,
అవి మీరు మామూలుగా ఏం పండిస్తూ ఉంటారు?
మేము వరి, పత్తి.
వరి, పత్తి పండిస్తారా? మామూలు ఒకసారి స్ప్రే చేసిన పంటకి మళ్ళీ తర్వాత ఇంకా మళ్ళీ ఎన్ని డేస్కి మళ్ళీ చేస్తారన్న?
అంటే ఒక్కొక్క పంటని బట్టి దాని తెగులు పురుగుని బట్టి స్ప్రే ఇన్ని రోజులు అనేది కోర్స్ అని ఏముండదు, దానికి వచ్చే దాన్ని బట్టి వాతావరణాన్ని బట్టి అట్లా.
హ్మ్. సో ఇప్పుడు మీరు ఫస్ట్ కొన్న డ్రోన్ స్ప్రే నుంచి ఇప్పటి వరకు అందాజ ఎన్ని ఎకరాల వరకు స్ప్రే చేసి ఉంటారు?
ఫస్ట్ కొన్న డ్రోన్ వచ్చేసి ఇంచుమించుగా ఒక 6,000 ఎకరాలు స్ప్రే అయిపోయింది ఫస్ట్.
6,000 ఎకరాలు. ఇప్పుడు ఈ మొత్తం 4 డ్రోన్లతో ఎట్లా ఎంత అయింది?
ఇంకా అట్లా అంటే మామూలు ఎప్పుడు మనం అంత నోట్ చేసుకోలేం.
ఓకే.